Praja Pilupu news కి స్వాగతం. కలెక్టరేట్ లో సిద్దిపేట శాసనసభ నియోజకవర్గ పరిధిలోని సిద్దిపేట అర్బన్ మండలం, గజ్వేల్ శాసనసభ నియోజకవర్గ పరిధిలోని కొండపాక మండలానికి చెందిన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రొసీడింగ్లను సిద్దిపేట శాసనసభ్యులు తన్నీరు హరీష్ రావుతో కలిసి రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన శిక్షణ గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి అందజేశారు.
మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల నూతన రేషన్ కార్డులను అందించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని, ఈ రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం కాకుండా ప్రభుత్వానికి సంబంధించిన అన్ని రకాల పథకాలను పొందేందుకు అర్హత పొందుతున్నారన్నారు. గతంలో దొడ్డు బియ్యం పంపిణీ చేసినప్పుడు చాలా మంది లబ్ధిదారులు వండుకొని తినకుండా అమ్మేవారు. కానీ ఇప్పుడు ప్రజలు ప్రభుత్వం సరఫరా చేసే సన్న బియ్యాన్ని సంతోషంగా తింటున్నారన్నారు. నాణ్యమైన సన్న బియ్యం సరఫరా అయ్యేలా జిల్లా కలెక్టర్ ప్రత్యేక పర్యవేక్షణ చేయాలని తెలిపారు. ఇండ్లు కట్టుకోవడానికి ఆర్థికంగా ఇబ్బంది ఉన్న లబ్ధిదారులకు స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా ముందస్తు రుణాలను అందిస్తున్నామన్నారు. సిద్దిపేట శాసనసభ్యులు తన్నీర్ హరీష్ రావు మాట్లాడుతూ రేషన్ కార్డుల పంపిణీ నిరంతరం ప్రక్రియ, ప్రజల అవసరాలను బట్టి పంపిణీ జరుగుతుందని, కొత్తగా కార్డులను పొందిన వారికి ఈ నెల నుంచే సన్న బియ్యం పంపిణీ చేయాలన్నారు. రేషన్ కార్డుల ద్వారా పంపిణీ చేస్తున్న బియ్యంలో నూకలు ఎక్కువగా ఉండి అన్నం ముద్దగా అవుతుందని ఆరోపణలు వస్తున్నాయి. నాణ్యమైన బియ్యం సరఫరా చేసేలా ప్రభుత్వం పర్యవేక్షించాలన్నారు. కార్యక్రమంలో జిల్లా collector K Haimavathi, MLC Yadavareddy, Dubbaka శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర SC ST commissioner chairman Bakki Venkataiah, జిల్లా అదనపు కలెక్టర్లు గరిమా అగర్వాల్, అబ్దుల్ హమీద్, జిల్లా పౌర సరఫరాల అధికారి తనూజ, సిద్దిపేట అర్బన్, కొండపాక తహసీల్దార్లు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
Vallapur Rashmika, Ravindranagar. Next Amdipuram Karuna, Marpadga. Amdipuram Karuna, side side. Errolla Kalyani, Japtinacharam. Errolla Kalyani, Japtinacharam. Next Geetha గారు, నెక్స్ట్ గీతా. నెక్స్ట్ నూనె లక్ష్మి, దుద్దెడ. నూనె లక్ష్మి, దుద్దెడ. అంటే ఉండమ్మా. నూనె లక్ష్మి, దుద్దెడ. పంజ లక్ష్మి, దుద్దెడ. అటే పోవాలమ్మా, అటే.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రజలకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈ హామీలన్నీ కూడా పూర్తిగా చేయాలి, ప్రజాపాలన తీసుకురావాలి, ప్రజలకు మేలు తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ తెలుసు, ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందిలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేర్చాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వము పనిచేస్తున్నారు. మొదటి నెలలోనే ప్రజలకు హామీ ఇచ్చినట్టు వారికి 200 యూనిట్లు ఫ్రీ, మహిళలకు bus travel free, Rajiv Aarogyasri scheme. ఇంతకుముందు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుండే, వీళ్ళందరికీ కూడా సరిగా వైద్యం ఇప్పించాలి, వీరికి 10 లక్షలు చేయాలని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా అమలు చేయడం జరిగింది. గ్యాస్ 500 రూపాయలు. తర్వాత అందరు కూడా ఏదైతే ఎదురు చూస్తున్నారో రుణమాఫీ చేయాలి, ఏ రాష్ట్రం కూడా చేయని 23,000 కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. రైతులకు రైతు భరోసా ఏదైతే స్కీమ్లో ఉన్నారో 6,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలని చెప్పి మొన్న కూడా ప్రజలందరికీ కూడా రైతు భరోసా ఇవ్వడం జరిగింది. తర్వాత సన్న బియ్యం గురించి మీరు అందరూ ఎవరు కూడా ఊహించలేదు. ఇంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రజలందరూ కూడా ఆ రోజులలో దొడ్డు బియ్యం అమ్ముకునేది, చాలా మటుకు ఈ రైస్ బయటికి పోయేది. కానీ ప్రజలకు ఒక మంచిగా సృష్టిగా భోజనం చేయాలి, వీళ్ళందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ ఫైన్ రైస్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిందో నాకు నిజంగా ఆశ్చర్యపడుతున్నాను. మా కాన్స్టిట్యున్సీలో మొన్న కూడా పోయినప్పుడు చాలామంది వచ్చి నాకు చెప్పినారు, సార్ సన్న బియ్యం చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు, ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు, ఈ కార్యక్రమం ఎట్లానన్నా కొనసాగాలని చెప్పి చాలామంది అడగడం జరిగింది. కలెక్టర్ గారు మీరు కూడా కొద్దిగా దీనిపైన దృష్టి పెట్టండి, ఇన్స్పెక్షన్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడేలాగా తీసుకున్నారో ఇది సరిగా ఇంప్లిమెంట్ కావాలి. నేను ఒక వారం 10 రోజుల నుంచి సిద్దిపేట, మెదక్ జిల్లాలో, మొన్న సంగారెడ్డి కూడా పోయాను, నర్సాపూర్ పోయాను. ఎక్కడ కూడా నాకు ఇలాంటి కంప్లైంట్ అయితే ఎక్కడ రాలేదు. కేవలం సిద్దిపేటలోనే వచ్చింది. మనం కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మేలు చేయాలని చెప్పి ఈ సన్న బియ్యం కూడా సరిగా ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వము మొన్న ఎలక్షన్లలో చెప్పినారు, సన్న వడ్లు వేస్తే రైతులకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగానే రైతులు చాలామంది కూడా ఎవరైతే సన్న వడ్లు వేసినారో వాళ్ళందరికీ కూడా 500 రూపాయలు ఈ బోనస్ ఇవ్వడంతో రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకవైపు రైతులు సంతోషంగా ఉన్నారు, ఇంకోవైపు ప్రజలకు చాలామంది, నేను ఒక ఎమ్మెల్యేగా అయినాక తర్వాత మంత్రిగా అయినాక చాలామంది విద్య గురించి మాకు గురుకుల్ స్కూల్లో అడ్మిషన్ కావాలి అని చెప్పి చాలా డిమాండ్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము విద్యా రంగంలో ఒక మంచిగా చేయాలి అని చెప్పి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా ఆలోచనతోని వారందరూ కూడా చెప్పడం జరిగింది. నేను మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు కూడా సిద్దిపేట జిల్లాకు కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వస్తే బాగుంటుందని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. అంటే అన్ని రంగాలలో ప్రజలకు మేలు చేయాలి, వాళ్ళందరికీ కూడా ఏదైతే హామీలు ఇచ్చారో మొన్న ఎలక్షన్లో అది పూర్తిగా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. మీరు చూసినారు మొన్న ఇందిరమ్మ ఇల్లులు కూడా 3500 ఇల్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చారు. నేను ఇప్పుడే రివ్యూ మీటింగ్లో బడ్జెట్ పేపర్స్ చూసినప్పుడు దాంట్లో కూడా చాలామంది ప్రారంభం చేసినారు. నేను అధికారులకు ఇదే సూచన ఇస్తున్నాను, ఎక్కడైతే నిజంగా బీద ప్రజలు ఉన్నారో వారికి ఏదైతే ఇనిషియల్ అమౌంట్ కొంచెం ఆర్థికంగా మనము బ్యాంక్ లింకేజ్ అన్న ఏదో ఒక రూపంగా వారికి సాయం చేసి వీళ్ళందరూ కూడా పని స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే బేస్మెంట్ వరకు వచ్చే కార్యక్రమం తీసుకోవాలి మనము. 1,00,000 రూపాయలు వారి అకౌంట్లో వస్తే వారు నెక్స్ట్ ఫేజ్ ఏదైతే ఉందో కాలమ్స్ వేయడానికి వారికి కూడా ఒక మంచి అవకాశం వస్తుంది. ఇల్లులో మీ అందరు తెలుసు, 1970లో ఇందిరాగాంధీ గారు ఆ రోజులలో బీద ప్రజలకు వారికి అసైన్డ్ భూములు ఇవ్వడము, వాళ్ళకు ఇల్లులు కట్టడము ఆ రోజులలో.
గౌరవనీయులు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మిత్రులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, గౌరవ శాసనసభ్యులు మిత్రులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ శాసనమండలి సభ్యులు పెద్దలు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, గౌరవ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ పెద్దలు బక్కి వెంకటయ్య గారు, గౌరవ కలెక్టర్ గారు హైమావతి గారు, గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారు, మరొక అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ అహ్మద్ గారు, ఈరోజు కొత్తగా రేషన్ కార్డులు అందుకోవడానికి వచ్చిన లబ్ధిదారులు, మీడియా మిత్రులు, జిల్లా అధికారులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మీరు ఉదయం 10 గంటలకు వచ్చి ఇక్కడ కూర్చున్నారు కనుక ఎక్కువ లంబా చోడ ఉపన్యాసాలు పెట్టి మిమ్మల్ని విసిగించదలుచుకోలేదు. చిన్న పిల్లలతో వచ్చారు. 10 నుంచి దాదాపు 3 గంటల నుంచి మీరు కూర్చొని ఉన్నారు. మీకు ఏదైనా ఇబ్బంది జరిగితే సరే, జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఏదో లోపం జరిగింది, సహృదయంతో అర్థం చేసుకోవాలని, భవిష్యత్తులో కలెక్టర్ గారు కానీ జిల్లా అధికారులు లబ్ధిదారులను కొంచెం టైం మీద పిలవండి, కనీసం మంచినీళ్ళు ఛాయనో ఏర్పాటు చేసే బాధ్యత కూడా భవిష్యత్తులో చూడాలని చెప్పి కోరుకుంటూ, ఈ రేషన్ కార్డులు అనేటువంటివి నిరంతర ప్రక్రియ, it's a continuous process. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా కార్డులు ఇస్తూ ఉంటారు. మరి కొత్త కార్డులు ఎలా ప్రజల యొక్క అవసరాలను బట్టి ఇస్తూ వెళ్తూ ఉంటాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 6,47,479 కార్డులు అందించారు. గతంలో కార్డు మీద ఒకరికి 4 కేజీల బియ్యమే ఉంటే కూడా దాన్ని సడలించి 6 కేజీలకు బియ్యాన్ని కూడా గత ప్రభుత్వం పెంచిన విషయం కూడా తెలుసు. సో గతంలో మరి హాస్టళ్ళు, ఎస్సీ ఎస్టీ హాస్టళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళలో సన్న బియ్యాన్ని కూడా గత ప్రభుత్వం అందించిన విషయం కూడా మనకు తెలుసు. ఈరోజు ఈ ప్రభుత్వం కూడా కొత్త కార్డులు అందించడం జరుగుతూ ఉంది. నేను మంత్రి గారితో ఒకటే విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, వీళ్ళకు కూడా మరి ఈ నెల నుంచే సన్న బియ్యం కోటా కూడా అందించాలని చెప్పి గౌరవనీయులు మంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మంత్రి గారి దృష్టికి ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మొన్న కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు 3 నెలల బియ్యం ఒకసారి ఇచ్చారు. అయితే మా జిల్లాకు వచ్చిన బియ్యం ఏంటంటే నిజామాబాద్ జిల్లా నుంచి ఏదో వచ్చినాయట. నేను చాలామంది ఇళ్లలో కూడా అడిగాను, రేషన్ షాప్లో వెళ్ళినప్పుడు కూడా చూశాను. ఆ బియ్యం దాదాపు 40 నుంచి 50% నూకలు వచ్చినాయి.
ఒక గింజ ఉడికితే ఇంకో గింజ ఉడుకుతలేదు, బియ్యం బాగా నూకలు వచ్చినాయి, ఇబ్బంది అవుతుంది, అవి దొడ్డు బియ్యాన్ని పాలిష్ చేసి పంపినట్టుగా అనిపిస్తూ ఉందని ప్రజల నుంచి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. నేను చెప్పినా అని కూడా కాదు, మీరు కూడా వెరిఫై చేసుకోండి. మీరు ఇండిపెండెంట్గా మీ ఆఫీసర్లతోని మీ సమాచారాన్ని సేకరించండి. మొదట్లో ఒక నెల బాగొచ్చింది, మొన్న 3 నెలలకు ఇచ్చిన బియ్యం మాత్రం బాగా రాలేదు, కొంత బ్యాడ్గా వచ్చింది అనేటువంటిది ప్రజల నుంచి, హాస్టళ్ళ నుంచి కూడా వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్. దయచేసి భవిష్యత్తులోనైనా బియ్యం, ఎందుకంటే మనము ఒకటేం ఆశించినామంటే సన్న బియ్యం ఇస్తే ప్రజలు బియ్యం అమ్ముకోరు, 100కు 100% తింటారు, ప్రజలకు మేలు జరుగుతుందని ప్రభుత్వం ఆశించింది. కానీ ఫీల్డ్లో చూస్తే ఈ నూకలు ఎక్కువ ఉండడం వల్ల క్వాలిటీ లేక అన్నం ఉడకబెడితే ముద్ద అవుతుందని మళ్ళీ ఈ బియ్యం కూడా అమ్మడం స్టార్ట్ అయింది. ఇది ట్రూత్, నేను ఏదో రాజకీయం కోసం మాట్లాడతలేను. క్షేత్రంలో నిజంగా గ్రామాల్లో జరుగుతున్నటువంటి విషయాన్ని గౌరవ మంత్రి గారి దృష్టికి నేను తీసుకురావడం జరుగుతూ ఉంది. మంత్రి గారు ఒకసారి దీన్ని పరిశీలించి వెరిఫై చేసి భవిష్యత్తులో కొంచెం నాణ్యమైన బియ్యాన్ని మా జిల్లాకు అందించే విధంగా వారు కృషి చేయాలని కోరుతూ, మొదటిసారి ఇన్ఛార్జ్ మంత్రిగా మా జిల్లాకు వచ్చారు. వారు నాకు చాలా రోజుల నుంచి కూడా సుపరిచితులు, చాలా సందర్భాల్లో కూడా కలిసి పనిచేశాం. వారితో పాటు ఈ జిల్లా అభివృద్ధి కోసం మీ సహకారం ఉండాలని, మేము కూడా ఈ జిల్లా అభివృద్ధి కోసం మీకు అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి కూడా మంత్రి గారికి నేను హామీ ఇస్తూ, ఏది ఏమైనా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి కానీ ప్రజాప్రతినిధులుగా ప్రజల కోసం మనం జిల్లా అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. మీ యొక్క సంపూర్ణమైన సహకారం ఈ జిల్లా అభివృద్ధికి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరి గౌరవనీయులు మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు గడ్డం వివేక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.